పొద్దు గోకిన తెల్లవారిన నా యొక్క ఓలుగుండాపుర పట్టణమున శివ శివ అంటూ శివదారము చేసే శివరాఘవరెడ్లము.
గూకిన తెల్లవారిన పట్టణమున ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
గోవిందంటే గొంతు కోతిరా ఓలుగొండ. గోవిందన్న వారిని కోతి.
మొన్న ఎక్కడికి పోయినాడు చూడు పా.
గోవిందన్న వారిని గొంతులు కోసలము.
అబ్బా
నారాయణ వారిని తీనాలుక నాలుకలు తీసలము.
పాయలే న్యాయ నాకు కత్తి కత్తి దిగ కత్తి దిగ పాయలే.
కత్తి దిగువాయి
గోవిందంటే నారాయణ అంటే ఏం కోపం ఉంది రెడ్డి, చీటీలు కట్టవు
గొంతులు కోసలము, నాలుకలు తీసలము. ఏం తప్పు నా కొడుకు నువ్వు?
దాంట్లో మీద రాదేమో కోపము.
చేయిటీలు ఎవరు కట్టాల్సింది మీరు.
మేములే
ఏందిరా భలే ఉందే, ఏడ తెచ్చుకునింది?
మంగరం మళ్ళీ ఎవరు తీసి ఇచ్చింది?
మీ లవర్ ఇచ్చింది. ఏమి నీ మీద అంత ప్రేమ?
ఏమో కోపం వచ్చి ఇచ్చేసింది, మళ్ళీ పొద్దున్నే కడిగితే ఇచ్చేయిల్ల,
ఏ ఆయన పట్ల జొర్రా
టైట్ చేపిస్తాను.
ఓ పని చేయి, నువ్వు ఏందన్నా ఫోటోలు తీసుకుని నీ దగ్గర నుంచి పెరుక్కుంటారా?
ఏమా సరే అయితే
ఏమిటికే
నాకు వచ్చా
తేంపు వస్తే గొంతులోనే అతిమేస్తా.
మింగేలేవై తేంపు నువ్వా?
ఇంతవరకు నరుకుతానని వడ్లే, నరుకుతానంటే లేదు నీకు, నరుకుతానని లేదు లే.
మింగేసిన మింగేసిన
ఏం చెప్తే
మూడు డెబ్బై
ఇది ఇలా ఉండగా నా యొక్క ఓలుగుండ పట్టణం ప్రజలందరూ సుకోచేపని ఉన్నారేమిరా?
ఉండగా ఆహా అదేమిటప్పా?
సుఖమామన రాజా మెల్ల ఏ మామ అవురవురా మంత్రి సుఖమామన రాజా మెల్ల ఏ మామ. ఏమిరా?
వాని మగం నాకు చూపించకూడదు. నాకు నాలుగు బిస్కెట్లు కట్టలు తినేసినాడు టీలా అద్దుకొని, మళ్ళా వచ్చినాడు ఆకలి అవుతాను నేనే.
ఓలుగుండ పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర కులంబ వారు ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉన్నారా?
పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య ಎಲ್ಲರೂ బాగున్నారప్పా.
ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉంటే నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నేను వేదికలతో బహు శృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఆ సరే అలాగేనప్పా.
అలాగే కొలువు సావానికి బయలుదేరవలను.
సరే.
కొత్తగాను కట్టించి నాటురా కొలువు బయలుదేరటు రాఘవల్ల కొలువు సావిడి కళ్ళ చూసా రాఘవల్ల రెడ్డి.
నాయన తలారి ఏం చేస్తున్నావు?
ఏమి నాయనా? ఏమి లే, ఖాళీగా ఉన్నాంపా.
ఖాళీగా ఉండేదానికి నీ పళ్ళు పట్టుకోలేదు. ఖాళీగా ఉండేదానికి డబ్బు నా కొడుక.
ఇప్పుడు ఏం పని వాడు కూర్చోనా, నేను నిలబడుకుంటే ఏమన్నా పడి
ఏం తిన్నా వనింది
ఊరికే నేల తిట్టేదా?
ఊరికనే కదా బాయ్.
వచ్చినా కదా నేల తిడతాంటదిరా.
వచ్చినంత మాత్రం సరిపోదు. రెడ్డి వారు అలసిపోయి ఉన్నారు.
నిన్నెవరు పగులు బట్టలు ఎత్తుకోమనిందే?
ఏం తప్పు నా కొడుకు నువ్వు? బట్టది కాదు, రాజ్య పరిపాలన చేసి వెనక్కి వాళ్ళు పట్టా.
ఆహా,
ఏం తప్పు నా కొడుకు నువ్వు? రాదంటే ఏ పొద్దు రాదంటే రేపు వస్తుంది, వస్తుంది బాయ్. వచ్చి పడితే వస్తుంది,
గెదురుకోద్దా
ఎదుర్కోక నిన్ను.
ఇట్లా ఒళ్ళు బట్టల్లా? బాగున్నారా?
బాగున్నాము.
తాయి మసా శివాజీకా సలోని.
ఎవరున్నారు తెలియదు. లే ఎవరంటారు కదా బాయ్.
శివాజీ ఆడున్నాడు తెలుసా?
ఏమో నాకు ఎట్లా తెలుస్తుంది. ఈ చెయ్యి చెయ్యి ఏమి
శివాజీకా అంటే ఏమో తెలియదు అంటువే.
శివాజీ ఎక్కడింది నువ్వు?
శివాజిక్క ఇట్లా
నాయన తలారి, ఇంత బాగా ఒలబడుచున్నావు కదా, ఇంతకు ముందే అప్పుడు చేయొచ్చు పప్ప.
చంద్రాయనపల్లి కాడ పందులు కడగతా అంటప్ప.
ఏమిటి నువ్వు పంతులు కనుక చెత్త నా వల్ల పడుచున్నావా?
నాకేం పెద్ద తేడా అనిపించలా.
ఏ పందికే నాకు?
కాదు కాదా, కష్టమలా.
లే, మనం చంద్రాయన పెళ్లి కాడ కందులు కడుగుతాను నిందే.
వాటిలు రెండు కందులు కందులు మిషన్లా కందులు.
అవునా మహామంత్రి, నేను కొలువుతాడు ఈ దినమున నా మనమనకు కోరిక తెలుసుకున్నారుడా.
బా ఈ దినమున అట్టి కోరిక ఏమిటప్పా?
ఆ రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారుడు చేస్తున్న సేద్యములు ఏ రీతిగా ఉన్నాయో కనుగొని రావలను.
వెళ్ళి మంచిదే కదప్పా.
అలాగే బయలుదేరదామా?
సరే.
అట్టి వేళలో బయలుదేరాంది రాఘవలారెడ్డి.
దేశాల రెడ్డి
ఆ సేతము కాటికి పైన మా యాడు రాఘవల
కాటికి పైన పోయాడే రాఘవల దేశాల రెడ్డి.
రామలక్ష్మణ చెరువుల చెత్తకు చేరవచ్చిన
రాఘవలారెడ్డి
మధ్య వారియో మరుగుల కాటికి తెలియరినాడు.
నాడే రాఘవలారెడ్డి.
అవునా తల అరివాడా? అలా కనపడుచున్నవే రామలక్ష్మణ చెరువులు.
రామలక్ష్మణ చెరువులు, ఇది రామన్నది.
ఇది రామన్న చెరువు, ఇది లక్ష్మణది.
మునిమ్మల్దే
లే వాళ్ళకేం సంబంధమా?
పలకలేదా?
ఆహా, రామలక్ష్మణ చెరువులు చూడగా
సరేలే. పొద్దున్నే అమ్మక అమ్మక రంపే రంపుకి పోరుకి సిద్ధంగా ఉండు. ఈ నా చవితి చెప్పింది నా పేరు రీ అంతా అని.
రామలక్ష్మణ చెరువులు చూడగా నిన్ను బాలాడుచున్నాయి.
చూడగా అవును.
పక్కవారి సేద్యములు చూడగా చాలా పట్టకలతో ఉన్నాయి.
ఆహా అవునుపా.
నా సేద్యములు చూడగా చాలా బందిరిపోయి ఉన్నాయి.
సరే,
నా సేద్యములతో మట్టగా ఉన్న కారణమేమో అడిగి విచారించుకొని వచ్చి నాకు తెలపండి.
కారణమేమో అలాగనే తెలుపుతానప్పా.
పా
సరే, గెదిరికోద్ది రైల్లో ఒత్తలు పోసుకుంటే ఏనా కొడుకు ఉతికిస్తాడు డైరా.
పెద్ద గాడిదున్నట్టున్నావేం రోగము నీకు? ఉతుక్కొని జాబాయ్.
పోవయ్యాను
ఓ బాయ్.
సస్తా అన్నాడు. వా నలభై వేలు కట్టాలి చీటీలు, డ్రామాలకు వచ్చేది, వడ్డీ కట్టేది. గాలి వానలు వాన నీటిలో పడవ ప్రయాణం. వాళ్ళ అమ్మకి సమ్మలం వస్తే బుక్ ఎత్తుకొని ఈడిపోతాడు ముందుగా. ఇది ఓరు గాలి అని తెలుసు, ఆ ఈడు కమ్మల కొదవు పెట్టినాడని. ఓరు గాలిలో వరద పొంగులో పోవలేనని తెలుసు. అత్తే సాయి నాకేమే. రెడ్డి మాటలేం ఆలకించాడు తలారి వాడే. అయ్ ఆ వేళలోనా రామ లక్షణల చెరువుల కాటికి చారవచ్చినాడు తలారి వాడే. అయ్యా గోవిందరెడ్డి.